మేనేజ్మెంట్ అండి. ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ క్రితం డేల్ కార్నెగీ ఒక బుక్ రాశారు, స్టాప్ వరింగ్ స్టార్ట్ లివింగ్ అని. ఇప్పుడు దాన్ని తిరగేయండి. ఇప్పుడు మనం చేసే పని ఏంటంటే దాన్ని తిరగేయండి. స్టాప్ వర్రింగ్ స్టార్ట్ లివింగ్ కదా, పుస్తకం తిరగండి. Start worrying stop living, start worrying stop living. Worry అవ్వడం ప్రారంభించు, జీవించడం ఫుల్ స్టాప్ పెట్టు. ఇప్పుడు చాలామంది జీవించడం లేదండి, ఓన్లీ జస్ట్ బ్రతుకుతున్నారు అంతే. జస్ట్ బ్రతుకుతున్నారు. బతకాలి కదా, బతకాలి కదా, దానికోసం పిజ్జాలు తింటున్నాం, ఓటీటీలు చూస్తున్నాం, అన్నీ చూస్తున్నాం, బతకాలి కదా. Are you living are you dying? అబ్బా ఈ కష్టాలు భరించలే చచ్చిపోతున్నాను, డయింగ్. ఈ పని చేయలే చచ్చిపోతున్నాను, డయింగ్. పరీక్షలు ప్రిపేర్ అయ్యేలా చచ్చిపోతున్నాను, డయింగ్. ఎగ్జామ్కి వెళ్ళాలా, అమ్మో, డయింగ్. ప్రతిదానికి నేను చచ్చిపోతున్నాను బాబు, చచ్చిపోతున్నాను బాబు, చచ్చిపోతున్నాను బాబు అంటున్నాను. So start worrying stop living అంటే వరీ అవ్వడం నుంచి జీవించడం మొదలుపెట్టాడు అనమాట. యాక్చువల్గా మన ఇండియన్ హిందూ ఫిలాసఫీలో దేవుడు అంటే ఇంగ్లీష్లో గాడ్ అని అర్థం. ఆ మూడు చూసుకుంటాం, గాడ్లో మూడు ఉన్న అక్షరాలు జిఓడి. జి అంటే జనరేటర్, సృష్టికారుడు బ్రహ్మ. ఓ is operator, లయకారుడు విష్ణు. D is a destructor, వినా వినాశకారుడు మన లయకారుడు శివుడు. సృష్టి స్థితి లయ, విష్ణుమూర్తి లయ కాదండి, స్థితి అన్నమాట. సృష్టి స్థితి లయ. సృష్టికారుడు అంటే Brahma, who gave the birth. స్థితికారుడు ఎవరైతే ఉన్నాడు Vishnumurthy, who rule the world is a Vishnu. Last is a destructor, లయకారుడు, is a god of death, శివుడు. ఈ మూడింటిని బట్టి మీరు అర్థం చేసుకోండి, మీకు అర్థమైపోతుంది వర్రీస్ గురించి అనమాట. Already we have one god, that god is Brahma. మీరు పుట్టారు, నేను పుట్టాను. ఎప్పుడన్నా బ్రహ్మకి దండం పెట్టారు మీరు ఎక్కడన్నా సరే? ఓ పదివేల రూపాయలు ఎవరన్నా అప్పించారు అనుకోండి, పని అయిపోయాక ఎప్పుడన్నా అతని గురించి మనం పట్టించుకున్నామా? పట్టించుకోం కదా, అసలు పట్టించుకునే పట్టించుకోం మనం. బ్రహ్మ పని అయిపోయింది కానీ బ్రహ్మను ఎవ్వరు పట్టించుకోరు. ఇంకా లాస్ట్ శివుడు ఉన్నాడండి. ఆయన అంటే భయం అందరికీ కూడా. ఆయనకు ఒక ఏజెంట్ ఉన్నాడు, యమధర్మరాజు. యమ వేసుకుని వస్తుంటాడు అతను, చచ్చిపోతానేమో.
కుటుంబం ఏమైపోతుందో, యాక్సిడెంట్ ఏమైపోతుందో, నాకు అది వచ్చేస్తుందేమో, హెచ్ఐవి వచ్చేస్తుందేమో, హార్ట్ అటాక్ వచ్చేస్తుందేమో, ఈ భయాలన్నింటికి కారణంగా ఇన్సూరెన్సులు తీసుకుంటాడు, కార్డియక్ హెల్త్ చెకప్లు చేసుకుంటాడు, అన్నీ చేయించుకుంటాడండి. భయాలతోటి, శివుడు అంటే భయంతో, భయాల మీద ఆధారపడి విపరీతంగా దాని మీద ప్రాధాన్యత ఇస్తాడండి. అందుకే శివుడిని ఏమంటారు? గాడ్ ఆఫ్ గాడ్స్ అంటారు. దేవుళ్ళకే దేవుడు మహాదేవా. ఆయన లేకుండా వీళ్ళెవరు బతకలేరండి. అందుచేతే ఆయన అంటే భయం, భక్తి అన్నీ ఉంటాయి. ఆయన గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. అందుకే ఇన్సూరెన్స్ కంపెనీలు అది బతికేస్తాను అనమాట. ఇక మధ్యలో ఉన్నాడు ఓ ఆపరేటర్ అనమాట. Who rule the world is a operator, is a management god అనమాట. స్థితికారుడు, స్థితి మేనేజ్మెంట్. నువ్వు కారు కొన్నా కదా, యూజర్ మాన్యువల్ వచ్చింది, how to operator, generator operator, O అంటే operator, how to operate car. వాటి చెప్పినట్టుగా వినియోగిస్తే పెట్రోల్ బాగా ఫ్యూయల్స్ వస్తుంది, కారు పాడవదు. అదే కారు డ్రైవర్ గాన కారు ఇచ్చామనుకోండి, ఇష్టం వచ్చినట్టు బ్రేక్లు ఎత్తాడు, ఇష్టం వచ్చినట్టు గేర్లు మారుతాడు, త్వర త్వరగా పాడైపోతుంది. కార్ని ఆపరేట్ చేయడం సరిగ్గా లేకపోతే కారు పాడైపోతుంది. సెల్ ఫోన్ కొన్నాం, యూజర్ మాన్యువల్ ఇస్తాడు, ఆపరేటర్ మాన్యువల్, అది ఎలా ఆపరేట్ చేయాలి అది తెలుసుకుని ఇచ్చేస్తే ప్రతి సెల్ ఫోను, మొబైల్ ఒక మినీ కంప్యూటర్. సరిగ్గా రాకపోతే పాడైపోతుంది. లా మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవాలి. ఆపరేటర్ అంటే కారుకి ఇచ్చిన ఇంపార్టెన్స్ నీకు నువ్వు ఇచ్చుకోవండి. కారు పెట్రోల్ కారులో డీజిల్ కొట్టిస్తే కారు ఏమవుతుంది, పాడైపోతుందా లేదా? సేమ్ మీరు కూడా అంతే. నిన్ను నువ్వు సెల్ఫ్ ఆపరేషన్ సరిగ్గా చేసుకోవాలి. ఏం తింటున్నావు, ఏం తాగుతున్నావు, మరొకటి, that is the god of operation. నిన్ను పర్ఫెక్ట్గా ఆపరేట్ చేసుకో. రేపు ఏమవుతావు, హెచ్ ఏమవుతుందో, కార్డిక్ హార్ట్ వస్తుందో, కోవిడ్ వస్తుందో, డేవిడ్ వస్తాడో, మరొకటి వస్తాడో, ఇంకోటి వస్తాడో భయపడుతున్నావు. ఆల్రెడీ నువ్వు పుట్టేసావు, పుట్టిన దాని గురించి పట్టుకొచ్చుకోవు. రేపు ఏమవుతానో భయపడుతున్నావు, రేపు చచ్చిపోతే ఏమవుతుంది, మరొకటి ఏమైపోతుంది అని చెప్పేసి. మరి ఈరోజు నువ్వు బాగున్నావా? ఈరోజు బాగాలేవు కదా. నిరంతరం రేపు ఏమవుతుందని భయపడుతున్నావు. ఆల్రెడీ జరిగిపోయిన వాటి గురించి భయ వర్రీ అవుతున్నావు. Your fear about future, worrying about past, what about today. పూర్తిగా అది సర్వనాశనం చేసుకుంటాను. టొకడా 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 టొకడా. నీ జీవితాన్ని చింపుకునేది ఎవరు? నువ్వే. సో దేవుడు అనే దానికి ఇంకొక పదం ఉంది కదా, స్థితి అంటున్నాం కదా. ఇప్పుడు ఎగ్జిస్టెన్షియలిజం అంటాం. స్థితి అంటే ఎగ్జిస్టెడ్. What existed? నా ముందు కెమెరా ఉందా, that is a God existed. ఎందుగలడు ఎందులేడు, ఎందెంత వెతికినా అందెందే గలడు, ప్రహ్లాదుడు సినిమాలో. ఎక్కడ చూసినా దేవుడు ఉంటాడు అనుకున్నప్పుడు ఆ దేవుడు ఎక్కడున్నాడు? నీలోనే ఉన్నాడు అనుకో. విజిబులా ఇన్విజిబులా? ఇన్విజిబుల్. నీలో ఉన్నాడు. నీలో దేవుడు ఉన్నప్పుడు నువ్వు ఎందుకు భయపడాలి? ఎందుకు టెన్షన్ పడాలి? ఎందుకు కోపపడాలి? ఎందుకు ఏడవాలి? Worrying is a ring, worrying is a ring. సుడిగుండంలో చిక్కుకునే వాడికి సుఖం ఎక్కడిది? సుడిగుండంలో చిక్కుకునేవాడి సుఖం ఎక్కడిది? Start living, stop worrying. Start worrying, stop living. మీరు ఆలోచించండి. డేల్ కార్నెగీ బుక్ రాసినప్పుడు కొలంబస్ ఇండియా కోసం సేలింగ్ చేసుకుంటూ వచ్చాడండి. ఇండియా దొరకలేదు. ఇండియా కోసం వెతికితే అక్కడ ఒక అమెరికాలో కొలరాడో పర్వతం దగ్గర దొరికిందనమాట. అది అమెరికా కాళ్ళకి తగిలింది. దాని సింబల్గా అక్కడ కొలరాడో పర్వతం మీద ఒక మొక్క నాటారు. అది నాలుగు వందల ఏళ్ళు బతికిందండి. అది అది కూలిపోయింది. ఎందుకు కూలిపోయిందని సైంటిస్టులు అందరూ రీసెర్చ్ చేస్తే ఆ మహావృక్షానికి, హిస్టారికల్ ట్రీకి కాండానికి చెదపురుగులు పట్టి చచ్చిపోయిందని చెప్పేసి కంక్లూడ్ చేశారు. డేల్ కార్నెగీ ఏమంటాడంటే, నువ్వు సైంటిస్ట్ కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ కావచ్చు, జీనియస్ కావచ్చు, ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, నువ్వు ఎవరైనా కావచ్చు, ఎదలు వ్యధలు ఎదలోని చెదపురుగులు, వ్యధ నీ ఎదలోకి వెళ్ళింది అంటే అది మెల్లి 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 మెల్లిగా నిన్ను తినేస్తుంది. అప్పుడు వ్యధ ఎద అన్న మనసున్న ఒకటే దృష్టితో చూస్తాను. ఎందుకంటే అప్పుడు న్యూరాలజీ డెవలప్ కాలేదన్నమాట. మనస్సాక్షిగా చెప్తున్నాను, దైవ సాక్షిగా చెప్తున్నాను, ఆత్మసాక్షిగా చెప్తున్నాను. ఇక్కడ పెడతారు. యాక్చువల్గా మనసు ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. కానీ పూర్వకాలం మనసు అన్న హృదయం అన్న ఒకటే కోణాలో చూస్తారు. ఎందుకంటే ఆ పుస్తకం డెబ్బై ఎనభై ఏళ్ళ క్రితం కాబట్టి న్యూరాలజీ ఈ మధ్య డెవలప్ అయింది. సైకాలజీ, న్యూరాలజీ ఇవన్నీ ఈ మధ్య ముప్పై నలభై ఏళ్ళ నుంచి డెవలప్ అవుతాయి. మనస్సాక్షి వ్యధలో వ్యధలోని చదువు వ్యధ మనసు ఎక్కడ అనుకోండి, చదుపురుగులు లోపలికి అనుకోండి, డోర్లు ఓపెన్ చేస్తున్నాయి, లోపలికి చెదపురుగు కలిగిందండి. ద్వారములు తెరిచే ఉన్నవి అన్నారనుకోండి, వ్యధ లోపలికి వెళ్ళింది, బుర్రంతా తినేసింది, నీ ఆరోగ్యం పాడైపోయింది. నువ్వు క్లోజ్ చేస్తే లోపలికి చెదపురుగు వెళ్ళదు కదండి. మహానుభావుడిని కూడా చెదపురుగు అనేది ఆఫ్టర్ ఆల్, వర్రి కూడా ఆఫ్టర్ ఆల్. చీమని ఇలా నలిపేస్తే చచ్చుకుంటుంది. చీమ అనకొండ కింద అనుకోకుండా పడింది అనుకోండి, చీమ చచ్చిపోతుంది. అనకొండ ఏం కాదు. ఈసారి అనకొండని అనుకుని చీమలన్నీ కలిపి పట్టేసినాయి అనుకోండి, బలవంతమైన సర్పము చరిచీమల చేత చక్కి గదరా సమితి పదరా సమితి.
చీమగాన పాము కింద పడితే పాము చచ్చిపోదండి, చీమ చచ్చిపోతుంది. ఇప్పుడు చీమలన్నీ కలిపి అనుకోకుండా చీమ చచ్చిపోవడం కాదు, అనుకోని చీమలన్నీ కలిపి కొండ చిలువని పట్టేస్తే కొండ చిలువ చచ్చిపోతుంది. చీమే కదా అని నెగ్లెక్ట్ చేయకు, చీమే కదా అని నెగ్లెక్ట్ చేయకు, వర్రీ కాదని నెగ్లెక్ట్ చేయకు. చీమ ఆఫ్టర్ ఆల్ చచ్చిపోతుంది, వర్రీ ఆఫ్టర్ ఆల్ పోతుంది. నెగ్లెక్ట్ చేసాం అనుకోండి, చీమలన్నీ కలిపి దండుగా మారిపోతాయి. వర్రీస్ అన్నీ లోపలికి వెళ్ళి పెద్ద బలవంతమైన సర్పాన్ని ఎలా చంపేశాయో, నువ్వు మేధావైనా, ఇండస్ట్రియలిస్ట్ అయినా, సైంటిస్ట్ అయినా, ఇంటలెక్చువల్ అయినా, ఏ లెవెల్ అయినా సరే లోపలికి ఒకసారి వర్రీ అయిందంటే, ద్వారములు తెరిచే ఉన్నామని ఓపెన్ చేసి కూర్చున్నామంటే లోపలికి వెళ్ళి మొత్తం అంతా తినేస్తుంది అనమాట. అప్పుడు వస్తుంది హార్ట్ అటాకు, థాట్ అటాకులు, కడుపులో అల్సర్స్, బీపీలు, షుగర్లు, హెచ్ఐవి ఫియర్లు, కోవిడ్ ఫియర్లు, డేవిడ్ ఫియర్లు అన్నీ వచ్చి కూర్చుంటాయి. ఓపెన్ చేసింది ఎవరు? నువ్వే కదా. దానికి కారణం అంటే యూట్యూబ్లో ఏదో చూస్తాం, గూగులింగ్లో ఏదో చూస్తాం, వర్రీకి ద్వారం ఓపెన్ చేస్తాం, డోర్స్ ఓపెన్, లోపలికి వెళ్ళిపోయినాయి, శరీరంలో అన్ని భాగాల్ని అది నమిలి కుంగేసింది అనమాట. అప్పుడు స్టాప్ వర్రింగా, స్టార్ట్ లివింగా? స్టార్ట్ లివింగ్ అవ్వాలంటే స్టాప్ వర్రింగ్ కావాలి. స్టాప్ లివింగ్ కావాలనుకుంటే స్టార్ట్ వర్రీ అవ్వడం కావాలి. వర్రీ అవుతే జీవించడం ఫుల్ స్టాప్ పెట్టండి, జీవించాలనుకుంటే వర్రీస్ ఫుల్ స్టాప్ పెట్టండి. అక్కడ ఏమంటాడంటే డేలు కానించి డే టైట్ ప్యాక్ అని అంటాడు. ఇరవై నాలుగు గంటలు ఒక బంధించండి. ఇరవై నాలుగు గంటలు ఎంత ఆనందంగా ఉండాలో అంత చేయండి. ఇరవై నాలుగు గంటలు ఎంత పని చేయగలో అంత పని చేయండి. ఇరవై నాలుగు గంటలు ఎంత సుఖపడాలో అంత పడండి, ఎంత చదవాలో అంత చదవండి, ఎంత సంపాదించాలో అంత. Day tight pack. నిన్నటి కోసం ఆలోచించద్దు, రేపటి కోసం భయపడద్దు. Past is history, future is mystery, present is gift. Present అంటే ఏంటి? బహుమతి. నువ్వు ఎక్కడికైనా పట్టుకెళ్ళినట్టు ప్రజెంటేషన్ అంటాం. Present. Past is history, future is mystery. Present అంటే బహుమతి అంటున్నాను కదా. Is present is gift. Present అంటే ఇప్పుడు అని ఒక మీనింగు, ప్రజెంట్ అంటే గిఫ్ట్ అని ఒక మీనింగు. ప్రజెంటే ఇప్పుడు, ఆ ఇప్పుడే నీకు గిఫ్ట్. గతం నాస్తి, వర్తమాన ఆస్తి, భవిష్యత్తు అంతా బంగారం. నిరంతరం గతం గురించి ఆలోచిస్తూ భవిష్యత్తు గురించి భయపడుతూ ఉంటే మరి ఈరోజు ఏమైంది? ఈరోజు ఆనందంగా ఉన్నావా, సంతోషంగా ఉన్నావా, ఏడుస్తున్నావా, ఏడిపించి తింటున్నావా? నువ్వే ఆలోచించుకో. ఈరోజు నువ్వు ఉండాలంటే ఏంటి? Dissatisfaction of the past leads to distaste of the present. Distaste of the present leads to distaste of the future. Dissatisfaction of the past, గతంలో పట్ల నీకు అసంతృప్తి ఉంటే, నేను ఇక్కడ కాకుండా అక్కడ పుట్టుంటే, ఈ కులంలో కాకుండా ఆ కులంలో పుట్టుంటే, ఈ జిల్లాలో కాకుండా జిల్లాలో పుట్టుంటే, ఈ ఇంట్లో కాకుండా ఆ ఇంట్లో పుట్టుంటే, ఈ పెళ్ళాన్ని కాకుండా ఆ పెళ్ళాన్ని పెళ్లి చేసుకుంటే, ఈ మొగుడిని కాకుండా వేరే మొగుడిని పెళ్లి చేసుకుంటే, నీ గతం పట్ల అసంతృప్తి ఉంటే, dissatisfaction of the past leads to Distaste of the present. ఈరోజు రుచి పచ్చి లేకుండా గడిపేస్తాము. Distaste of the present leads to distrust of the future. ఈరోజు రుచి పచ్చి లేకుండా గడిపిన ప్రతి ఒక్కరూ డిస్ట్రస్ట్, అపనమ్మకం, రేపటి పట్ల అపనమ్మకం, రేపటి పట్ల భయం, రేపటి పట్ల ఇన్సెక్యూరిటీ, ఇన్సెక్యూరిటీ, అభద్రత, అభద్రత, అభద్రత పెరిగిపోతుంది. ఇప్పుడు దాన్ని మార్చండి. Past is history, future is mystery. గతం నాస్తి, రేపు ఏమవుతుందో తెలీదు. బట్ ఉన్నది మనకి వాస్తవం, నిజం ఏంటంటే ఈరోజు వాస్తవంలో బతకండి, వర్తమానంలో బతకండి, నవ్వుని లవ్ చేయండి, ప్రేమించండి. ఈరోజు హ్యాపీగా ఉండటానికి ట్రై చేయండి, ఈరోజు పనులు చేయడానికి ట్రై చేయండి, ఈరోజు మీకు యోగా చేయడానికి, ఈరోజు మీరు ఎన్ని వీలైతే అన్ని మీరు చేయడం చేయండి. సుఖంగా, ఆనందంగా, సంతోషంగా ఉండడానికి మీకు ఏం కావాలో అన్నీ చేయండి. మళ్ళీ రేపటికి ఆ రోజు అవుతుంది, మళ్ళీ ఎల్లుండికి అది ఆ రోజు అవుతుంది. ఏ రోజుకు ఆ రోజు ఆ రోజులోనే బతకండి. ఆటోమేటిక్గా మీకు ఎప్పటికప్పుడు జీవించినట్లు లెక్క. ఇందాక జీవోటి గాడ్ అన్నాను, దేవుడు అన్నాను. దేవుడికి ఇంకో పదం ఏంటి? భగవంతుడు. భగవంతుడు అంటే భగం ప్లస్ వంతుడు. భగం అంటే స్త్రీల యోని, వంతుడు అంటే పుట్టినటువంటి వాడు. స్త్రీల యోని నుంచి ఎవరు పుట్టారండి? నువ్వు పుట్టవు, నేను పుట్టవు. అంటే you are the God, I'm the God. భగవంతుడు భగం నుంచి పుట్టినవాడు. భగం అంటే స్త్రీల యోని, వంతుడంటే పుట్టినటువంటి వాడు. స్త్రీల యోని నుంచి పుట్టినటువంటి వాడే మనిషి. అంటే భగవంతుడు అంటే నీ కంటి మీ ముందు కనిపించే ప్రతి ఒక్కడు భగవంతుడే. నువ్వే భగవంతుడు అయితే నువ్వు ఎందుకు భయపడాలి, ఎందుకు బాధపడాలి, ఎందుకు టెన్షన్ పడాలి, ఎందుకు యాంగ్జైటీ ఫీల్ అయ్యి, ఎందుకు అసంతృప్తి గులాలి? నీకు ఏది వచ్చిందో అది కావాలని ఇచ్చింది, దాన్ని యాక్సెప్ట్ చేయి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సుఖం వచ్చినా, బాధ వచ్చినా, భయం వచ్చినా సరే రగిలిపోకు, టెన్షన్ పడకు, కోపం తెచ్చుకోకు, కర్మ అనుకోకు, ఏడవకు, ఏడిపించి తినకు, డిప్రెషన్లోకి వెళ్ళిపోకు. ఈ ఉన్న జీవితం నీకు ఒక అదృష్టం. అది ప్రపంచంలో ఎవ్వరికీ ఇటువంటి జీవితం రాదు. దాన్ని నువ్వు పూర్తిగా నువ్వు యూటిలైజ్ చేసుకోవాలి. అప్పుడు నీకు వర్రీస్ ఎందుకు ఉంటాయండి? ఒక సైంటిస్టు ల్యాబొరేటరీ కూలిపోయింది, కాలిపోయిందట. ఆయన వెళ్ళి అడిగారట, సైంటిస్ట్ గారు ల్యాబొరేటరీ కాలిపోయింది కదా, ఏంటి మీరు ఇంత కూల్గా ఉన్నారంటే, అవునా నేను కూడా విన్నాను అన్నాడు అనమాట. కాలిపోయిన దానికోసం వాడు గుచ్చి ఈడు గుచ్చి వీడు గుచ్చి వీడు గుచ్చి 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 గుండెల్లో గుచ్చి గుచ్చి చంపుతుంటే మళ్ళా అయ్యో అని బాధపడతాడు కదా. బాధపడింది ఎన్నిసార్లు బాధపడతాం? నచ్చని సినిమా ఎన్నిసార్లు చూస్తారా? చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి నాకు చెప్తున్నారు, మీరు కూడా చూసిందే చూసింది మీ బ్రెయిన్లో నచ్చని సినిమానే గతం అంతా చూసుకుంటూ కూర్చుంటున్నారు. అది ఆపండి. ఈ క్షణంలో ఇప్పుడు ఆనందంగా సంతోషంగా ఆనందంగా ఉండండి. నవ్వును లవ్ చేయండి. Live in present, at the moment, at the moment, at the moment. అదే మైండ్ఫుల్నెస్ అంటే. మైండ్ ఫుల్గా ఉంటే పిచ్చెక్కి చచ్చిపోతారు. మైండ్ఫుల్గా ఉండండి, హాయిగా ఉండండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు.
నమస్తే. పీస్ ఆఫ్ మైండ్ తోటి మీరు ఉండాలని కోరుకుంటున్నాను. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుందని చెప్పేసి కామెంట్ బాక్స్లో పెట్టండి, షేర్ చేయండి, Subscribe చేయండి, ఎక్కువ మందికి ఇది ఉపయోగపడేలా చేయండి. అదంతా మీ చేతిలో ఉంది. నమస్తే.